ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా. గుమగుమ పువ్వులు జడలోన గుసగుసలాడెను చెవిలోన. గుమగుమ పువ్వులు జడలోన గుసగుసలాడెను చెవిలోన. అది ఏమో తెలుసుకుని అలుగుట తగునా నా పైన. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. కులుకులు తలుకులు నీలోనా జిలిబిలి సరసములాడేనా. కులుకులు తలుకులు నీలోనా జిలిబిలి సరసములాడేనా. వయ్యారి సయ్యాట ఒంటిగా ఆడుట సరి అవునా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. సొగసుల మోహము ముడుచుకుని చురచుర చూడకి వగలాడి. సొగసుల మోహము ముడుచుకుని చురచుర చూడకి వగలాడి. ఇతగాడే జతగాడు ఇద్దరమొకటే ఎప్పుడైనా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. ఓ పోయే పోయే చిన్నదానా నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నెరజానా. ఓ పోయే పోయే చిన్నదానా.